మజ్జిగ మనుషులకే ఇస్తాను.
1500, 18 ఏళ్ళు పైగా ఉంటే 1500 ఇస్తారు నెల నెల. మీరు తప్పకుండా ఓటేసి గెలిపించాలి. బాబు గారి గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి 1500 వస్తుందమ్మా నెల నెల. ఎంతమంది
ఏమిడ కూర్చున్నా?
పెన్షన్ తీసుకునే వాళ్ళు 4000 పెన్షన్ ఉచిత బస్సు, సిలిండర్ ఉచితంగా ఇస్తారు. నుంచి కాదు, కొత్తగా ఎప్పుడో 10 సంవత్సరాల ముందు నుంచి, 13 సంవత్సరాల ముందు నుంచి చేస్తున్నారు. ఉచితంగా వైద్యం చేపిస్తున్నారు. తప్పకుండా ఓటేసి.
మండల పార్టీ కన్వీనర్.
మీడియా మిత్రులకు, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా పాటూరుకి రావడం జరిగింది. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎమ్మెల్యే, నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా జరిపించారు. దీనికి రవీంద్రన్నకు, శివన్నకు, శేఖర్ అన్నకు, వంశీకు, సుమన్ అన్నకు, మల్లారెడ్డి అన్నకు చాలా thanks. ఇక్కడ ఎక్కువగా చేనేత కార్మికులు, ఫార్మర్స్ ఉన్నారని తెలిసింది. బాబు గారు ఆల్రెడీ చేనేత కార్మికులకు 200 యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. లోన్స్ అవైలబిలిటీలోకి తెస్తామంటున్నారు. ప్లస్ టెక్స్టైల్ పార్క్ రాగానే చేపిస్తామంటున్నారు. దీంట్లో భాగంగా అమ్మగారు గెలవంగానే వీళ్ళ సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కారం తెచ్చేదానికి పోరాడతారు.
నిజం చెప్పడం చెప్పి ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు. ఈ మధ్య పెన్షన్లు ఆపేశారు. వాలంటీర్లు ఇంటింటికి పంచి మీకు కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే పెన్షన్లు రావని ప్రచారం చేస్తుంటే ఎలక్షన్ కమిషనర్ వాళ్ళని తొలగించేసి సచివాలయంలో కూర్చొని పెన్షన్లు ఇవ్వమన్నారు. అయితే తెలుగుదేశం వాళ్ళు తీసేశారు, తెలుగుదేశం పెన్షన్ రానియకుండా చేశారని చెప్పేశారు. అచ్చెన్నాయుడు గారు పోయి ఎలక్షన్ కమిషన్ కలిస్తే మూడో తేదీ ఇస్తామని చెప్పారు. నిన్నటి నుంచి ఇస్తున్నారు, నిన్న ఇచ్చారు, ఈ రోజు ఇచ్చారు, రేపు కూడా ఇస్తారు, అయిపోతాయి.
Please subscribe my channel.